పూర్వం రోజుల నుంచి వాడుకునేది ఈ రోజుల్లో కూడా మనందరికీ సిటీస్లో ఉన్నప్పుడు కూడా లభించే ఆహారం తాటి ముంజలు. ఈ తాటి ముంజలు అనేవి ఒక చక్కటి పోషకాహారము. మామూలుగా తాటి చెట్లు అనేవి మనిషి జీవితానికి ఎంతో ఉపయోగపడుతూ ఉంటాయి. ప్రతిదీ తాటి చెట్టు మొదల నుంచి, వేళ్ల నుంచి, ఆకుల నుంచి, అవి కాసే మరి ముంజుకాయల నుంచి, లేకపోతే తాటికాయల నుంచి, తేగల నుంచి, తాటి లోపల ఉండే ఆకులు చెట్టు తీసి కొట్టేసినప్పుడు లోపల మొవ్వు దగ్గర నుంచి అన్నీ మనిషికి ఆహారమే. అందుకని పూర్వం రోజుల్లో మనుషులందరూ ప్రకృతిలో ఎక్కడికక్కడ ఊరికే అట్లా పడి మొలిసాయి కాబట్టి తాటి చెట్లు, ఆ తాటి చెట్లు యొక్క ఆహారాన్ని ప్రధానంగా వాడుకోవటం, ఆ తాటి చెట్టుని కలపకు కానీ వస్తువులకి కొన్ని సదుపాయాలు తయారు చేసుకోవడానికి ఉపయోగించేవారు. మరి అట్లాంటి తాటి ముంజలు వేసవికాలంలో ముఖ్యంగా ఏప్రిల్ నెల, మే నెల వచ్చినాయి అంటే తాటి